ఆంధ్రప్రదేశ్లో వాతావరణం విచిత్రంగా ఉంది. కొన్ని జిల్లాల్లో ఎండలు అదరగొడుతుంటే మరికొన్ని జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. రాబోయే మూడు రోజులు రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. మంగళవారం, బుధవారాల్లో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల లోపే పరిమితమైనట్లు చెప్పారు. రాబోయే మూడు రోజులు కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడేందుకు అవకాశం ఉందన్నారు. బుధవారం అనకాపల్లి జిల్లా మాడుగులలో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు, కడప జిల్లా దువ్వూరులో ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాస్త విచిత్రమైన వాతావరణం అంచనాలు ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లా, ప్రకాశం జిల్లా, రాయలసీమలో చెదురుముదురుగా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. శుక్రవారం రాయలసీమ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందన్నారు. పిడుగులు పడే అవకాశం ఉందని ఎవరూ చెట్లు కింద నిలబడకూడదన్నారు. మంగళ, బుధ వారాల్లో మధ్యాహ్నం ఎండ తీవ్రత ఎక్కువగా ఉండగా సాయంత్రానికి వాతావరణం చల్లబడడంతో ప్రజలు ఉపశమనం పొందుతున్నారు. మరో రెండు వారాల పాటు ఇలాంటి పరిస్థితులు కొనసాగుతాయని అంచనా వేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ద్రోణి ప్రభావంతో ఈ నెల ఐదవ తేదీ వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. ఇవాళ అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వడగండ్ల వర్షం కురిసే ఛాన్స్ ఉందన్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తుంటాయని అన్నారు. ద్రోణి ప్రభావంతో గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. రాష్ట్రానికి వర్ష సూచన ఉండడంతో రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వడగండ్ల వానలు పడతాయనే అంచనాతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు.